భయం వేస్తుంది. మేము లేకుంటే మాకేం మజాలో మేమేమో.
అన్నా, మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో 11:40 అంటే 12 అవుద్ది. మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే కోర్టులో రెడీగా ఉండాలి. ముందే చెప్తున్నా, డ్రైవర్ రాలేదు అన్ని చేయొద్దు ఇక్కడ, ఎందుకంటే వాతావరణ విషయం గుర్తులో పెట్టుకోండి, దయచేసి గమనించుకోవాలి. ఈవేళ కడప జిల్లా చెన్నూరు మండలం ఓబులంపల్లి గ్రామంలో శ్రీరామనవమి ఆ యొక్క పండుగ శుభ సందర్భంగా న్యూ కేటగిరీ విభాగానికి పోటీ ఏర్పాటు చేస్తున్నారు. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి 8 జతలు పాల్గొన్నాయి. డ్రా తీస్తున్నామండి, మీరు లేకపోతే కమిటీ వారు డ్రా తీయడం జరుగుతుంది, గమనించుకోవాలి. రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం సమయం 20 నిమిషాలు, సారథులు 7, చెన్నాకోళ్ళు 4 మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెలు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదయా. మొదటి జత నుండి చివరి జత వరకు కూడా యొక్క నియమ నిబంధనలు సారథులు పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రార్థిస్తున్నామండి. 12 గంటల కోర్టులో ఉండాలి, ఏ జత అయినా సరే ముందే తెలియజేస్తున్నాం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సారపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత డ్రాలో పాల్గొనాలి. నాలుగవ జతగా రెడీ కావాలి.
నాలుగు వచ్చింది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా ఐదవ జతగా రెడీ కావాలి. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరవరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాస్ గారు, సరిపూడి గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా ఆరవ జతగా రెడీ కావాలి వారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు మండలం, కడప జిల్లా, పొట్లపాడి గిత్త, నరసింహ గిత్త. ఒకటి పోనీ రెడీ చేసుకోండి మీరు. 12 గంటలకల్లా ఉండాలి, ముందు చెప్తున్నా. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా కమైన్. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మారి కాలనీ రెండవ జతగా రెడీ కావాలి. రైట్ అన్న రెడీ చేసుకోండి. శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో జంపన విద్యుత్ నాగేశ్వరారెడ్డి గారు, బక్కాయిపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు మండలం, కడప జిల్లా. 3.
ఆ మూడు వరుసగా వచ్చాయి, ఈ మూడు వరుసగా.
శ్రీ పెద్దబీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరకొట్టాల, బద్వేలు మండలం, కడప జిల్లా. 7. శ్రీ ఎర్ర సంజీవరాయన స్వామి ఆశీస్సులతో లెక్క పెద్దకొండారెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్. శ్రీ గంగా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల రాజేశ్వరి గారు, సరస్వతిపేట, మైదుకూరు మండలం, కడప జిల్లా 8వ జతగా రెడీ కావాలి వారు. మొదటి జత వారు 12 గంటల కోర్టులో రెడీగా ఉన్నాయా? శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అంజల గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా. పొట్లపాడు గిత్త, నరసింహ గిత్త రెడీ చేసుకోండి మీరు. మొదటి జత వారు. రెండవ జత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జల విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా కంబైన్. శ్రీ లక్ష్మీ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు వారు రెండవ జతగా రెడీ కావాలి. మూడవ జత శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో జంపన విద్యుత్ నాగశివారెడ్డి గారు, బక్కాయిపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్. అందెల గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా. నాలుగవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి వెను వెంటనే. అన్నా, ఎడ్ల జత యజమానికి విజ్ఞప్తి, వాతావరణ విషయం గుర్తులో పెట్టుకొని మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమం, లోపలికి వచ్చి కాడి కట్టుకునే దానికి అవకాశం ఉంది. కాడి బయటే కట్టాలి. రెండవ జత నుండి ముందే చెప్తాను, రెడీ చేసుకోవాలా? ఎడ్ల జత యజమానులు కాడి బయటే కట్టాలా? Right, thank you.
ఏదన్నా మిథునా?
Bull racing club.
Bull racing club. Vinay ఈరోజు ఆడ?
వినయ్ ఎక్కడున్నాడు? విన్నీ. World category. World.